ఏ మేడం, లిఫ్ట్ కావాలా? బండి కూడా ఉంది, చాలా సేఫ్గా దించుతా.
హా? ఏయ్, ఎవర్రా మీరు? నాకు లిఫ్ట్ వద్దు ఏమొద్దు, పక్క జరగండి.
మేడం కోపం ఎందుకు మేడం, చాలా స్మూత్గా డ్రైవ్ చేస్తా.
రండి మేడం.
రండి మేడం.
రై, ఎవర్రా మీరు? అర్ధరాత్రి పూట ఇక్కడ అమ్మాయిని ఏడిపిస్తున్నారు. మీరు అసలు మనుషులేనా? ఇలా రా అమ్మా.
హే, నీకేంటి ఇక్కడ పని? హే, మూసుకొని పో. ఏ 100 రూపాయలు ఇచ్చి పంపిరా దీన్ని, దాంతో మాకు చాలా పని ఉంది.
రే
ఏయ్ పోవే.
అమ్మా.
అమ్మా తప్పైందమ్మా, అమ్మా క్షమించమ్మా, అమ్మా తప్పైందమ్మా, అమ్మా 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 తప్పైందమ్మా.